కడప జిల్లా బద్వేలు పట్టణంలోని రత్నం ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులకు పాఠశాల కరస్పాండెంట్ రత్నం ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి బాలుర ఉన్నత పాఠశాల మాస్టర్ శివప్రసాద్ యోగాపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు, యోగా అవసరమన్నారు. శరీరానికి మానసిక ఆరోగ్యం పెంపొందించుకోవడంలో యోగా ప్రధాన పాత్ర పోషిస్తుందన్నారు. ప్రతిరోజు కూడా యోగాసనాలు వేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని తెలియజేస్తూ యోగా వల్ల ఏకాగ్రత, క్రమశిక్షణ, యోగాసనాల గురించి వివరంగా చెప్పారు. అనంతరం పాఠశాల కరెస్పాండెంట్ తెల్లారి రత్నం మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రతిరోజు క్రమం తప్పకుండా యోగ చేయడం వలన మానసిక ప్రశాంతతతో పాటు ఎంతగానో ఆరోగ్యంగా ఉండవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
కార్యక్రమానికి నా ప్రియమిత్రుడు, బద్వేలులో నేను మొట్టమొదటిసారిగా అడుగుపెట్టినప్పుడు అన్ని విధాలుగా నాకు సహకారం అందించి, ఇద్దరం కలుసుకొని సార్ ఇప్పుడు government high school, Z P high స్కూల్లో ఫిజికల్ సైన్స్ మాస్టర్ గారు, తర్వాత స్కౌట్ ఆయన ఆధీనంలోని ఈ విద్యార్థులను త- తర్ఫీదిస్తున్నారు. గత కొద్ది సంవత్సరాల కిందటి నుంచి మన స్కూల్ని కూడా స్కౌట్లో యాడ్ చేయాలని, కొంతమంది టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వాలని నాతో మాట్లాడటం జరిగింది. మరి ఈ విద్యా సంవత్సరం మనం స్కౌట్ కూడా మన స్కూల్ నుంచి టీచర్స్ పంపించేసి, మరి మన స్కూల్లో కూడా ఇలాంటి స్కౌట్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. మరి ఇది తన విలువైన సమయాన్ని నా కోసము సారు కేటాయించి, తన విద్యార్థులతో కూడా ఇక్కడికి వచ్చి మనల్ని ఈ యోగా దినోత్సవం రోజు ఇంత సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి అవకాశం కలిగించినందుకు ముందుగా సారు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు గట్టిగా చప్పట్లు కొట్టి తెలియజేయండి. గతంలో కూడా సార్ ఒకసారి మనకు అతిథులుగా వచ్చారు, చూసినారు లేదో ఫేర్వెల్ ఫంక్షన్కు ఇప్పటికి ఉండే సార్ ఫోటోస్ లోపల. మరి నేను తరచుగా సార్ ఇంటికి పోవడం, సార్ మా ఇంటికి రావడం.